అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఆత్మకూరు వీధిలో ముస్లిం మైనారిటీలతో ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి ఆదివారం సాయంత్రం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సంక్షేమాభివృద్ధిలో అండగా ఉన్న జగన్ ప్రభుత్వానికి ముస్లిం సమాజం మరోసారి మద్దతు తెలుపాలని కోరారు. మతతత్వ బీజేపీతో జతకట్టిన చంద్రబాబుకు గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డికి సీఎంగా అవకాశం ఇవ్వమని అడిగినాం. అడిగితే మన ఆంధ్రలో అందరూ కూడా
అన్నదమ్ములు అందరి తరఫున ఒక కోరుతున్నాను. ఏం లేదు, ఇంతకు ముందు ప్రభుత్వంలో మనం మన
నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని అండగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి, దానికి మైనార్టీ ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చాయి. దానివల్ల దానికి బీజేపీ, జనసేన, టీడీపీ.
అంటే అందరూ కూడా వీళ్ళంటే చాలా ఇష్టమైంది. పేదవాళ్ళంటే డెవలప్మెంట్ చేయాలి కాబట్టి ఆర్థికంగా అర్జించాలని ఆయన ఆ నవరత్నాలు పథకాలు పెట్టి ప్రతి ఒక్క పేదవాళ్ళకి, కులం లేదు, మతాలు పేద అందరూ ఎప్పుడంటే అందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అందిస్తుంటే దేశంలో కాదు ప్రపంచంలో ఎవరు కూడా ఇటువంటి పనులు ఎవరు చేయలేదు. కాబట్టి అటువంటి వ్యక్తి మనందరికీ అవసరం. ఇన్ని పథకాలు పెడతా ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా సీఎం, 5 సంవత్సరాలు సీఎం అంటే దాంట్లో 2 ఏళ్ళు కరోనా వచ్చి అప్పుడు చాలా ఇబ్బంది పడి కూడా ఆయన పాలించింది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల్లో అక్కా చెల్లెమ్మలకి 3 సంవత్సరాల్లో దాదాపు 2,70,000 కోట్ల రూపాయలు ప్రతి ఇంటికి 150 పైసలు బటన్ వచ్చి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.